నమస్తే, welcome to VS Talks. Dear friends, దేశంలో రేపులు జరిగినప్పుడల్లా మనం ఉద్యమాలు చేస్తాం. జస్టిస్ ఫర్ నిర్భయ అంటాం, జస్టిస్ ఫర్ దివ్య అంటాం, జస్టిస్ ఫర్ సమ్ డాక్టర్ అంటాం. కలకత్తాలో జరిగిన విషయం తెలుసా? ఎంత క్రుయాలిటీ అసలు. మనిషి అన్నవాడు ఎవరైనా సరే నేరం చేస్తే అది అంత ఘోరంగా చేయాలా? ముక్కు అసలు మొత్తం అంతా ముఖమంతా పడగొట్టి, కాళ్ళు ఇరిచేసి, పెదవులు తీసేసి, తల పగలగొట్టేసి, ఇంత ఘోరంగా ఎప్పుడు మనం ఆ సంఘటన జరిగినప్పుడు జస్టిస్ జరగాలి, జస్టిస్ జరగాలి అని చెప్పేసి కొవ్వొత్తుల ర్యాలీలు తీస్తుంటాం, ఎన్నో చేస్తుంటాం. కానీ నిజంగా న్యాయాలు జరుగుతున్నాయా? ఇది పక్కన పెడదాం. ఇప్పుడు జరుగుతుంది, ఇది లేటెస్ట్ ఇష్యూ. ఈరోజు న్యాయం జరుగుతుందని న్యాయం జరగాలని కోరుకుందాం, తప్పులేదు. కానీ ఇలాంటి ఇన్సిడెంటే సేమ్ టు సేమ్, అసలు అది రేప్ చేసిన తర్వాత మర్డర్ చేశారా, మర్డర్ చేసిన తర్వాత రేప్ చేశారా అనేది ఇప్పటికీ డైలమాగా ఉంది. అసలు నేరస్తులు ఎవరనేది ఇప్పటికీ ఇంకా బయటికి రాలేదు. అయేషా మీరా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నందిగామలో జరిగిన ఈ రేప్ కమ్ మర్డర్ కేసు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంచలనమైన కేసు ఇది. ఇందులోనూ చాలా తీవ్రంగా అసలు తీసుకెళ్ళి బాత్రూంలో కట్టేసి, కాళ్ళు విరిచేసి, ముఖం పగలగొట్టేసి, అంత ఘోరంగా రేప్ జరిగింది, రేప్ కమ్ మర్డర్ జరిగింది. అది సోలో గ్యాంగ్ రేప్ అనేది కూడా ఇంకా మనకు క్లారిటీ లేదు. అందులో ఇప్పుడు హైడ్రాకు కమిషనర్ అని చెప్తున్న రాధాకృష్ణ గారు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చేసి ఒక సత్యంబాబు అనే ఒక వ్యక్తిని పట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఒకటి కాదు అసలు అది ఆ కేసు ఒక సంచలనం. ఒక 140-150 మంది వరకు ఎంక్వైరీ చేశారు. ఎంత చేసి ఆ సత్యంబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ చేసి అతనికి శిక్ష కూడా పడింది, యావజ్జీవ కారాగార శిక్ష కూడా పడింది. ఆ తర్వాత హైకోర్టుకు వస్తే హైకోర్టులో మళ్ళీ 9 ఏళ్ల తర్వాత గవర్నమెంట్కు 1,00,000 రూపాయల ఫైన్ వేస్తూ అతన్ని విడుదల చేయడం జరిగింది. అతను దోషిగా నిరూపించడానికి తగిన ఆధారాలు లేవు. ఆ సాక్ష్యాలు ఉన్న కింది కోర్టులో ఉన్న ఫైల్స్ను ఎవరో కాలపెట్టారు, కాలిపోయింది. ఇంకా జస్టిస్ ఏంటి? జస్టిస్ ఎక్కడి నుంచి వస్తుంది? మనమందరం ఇప్పుడు జరుగుతున్న వాటి గురించి పోరాడుతున్నాం. కానీ అప్పుడెప్పుడో జరిగి ఇప్పటికీ ఇంకా న్యాయం కాని కేసులు ఉన్నాయి. అయేషా మీరా చనిపోయి ఇప్పుడు దాదాపు 2007 అంటే ఇది 24 అంటే దాదాపు 17-18 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికీ ఇంకెవరు అనేది తెలియలేదు. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది, హైకోర్టు పర్యవేక్షణ జరుగుతుంది. కూలో బాడీని అది పూడ్చిపెట్టిన బాడీని అది మత విశ్వాసాలకు విరుద్ధమైనప్పటికీ ముస్లిం మత విశ్వాసం ప్రకారం పూడ్చిన బాడీని మళ్ళీ తీయకూడదు. అయినా ఆ విశ్వాసాలను కూడా కాదనుకుని న్యాయం కోసం తవ్వి తీసి మళ్ళీ చేసినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా తనకి న్యాయం జరగలేదు. అంటే ఈ సందర్భంలో ఒకటే జరగగానే మనం దాని గురించి చేస్తున్నాం. కానీ ఇప్పుడు అసలు జరిగి ఇన్నేళ్ళు అవుతున్నా కానీ ఇంకా న్యాయం జరగలేదంటే మనం ఎక్కడున్నాం? సరే, అది ఐపీసీ ప్రకారము అప్పటి లా ప్రకారం చేసుకున్నాం. ఇప్పుడు కలకత్తాలోని ఈ డాక్టర్ మీద మాత్రం బిఎన్ఎస్ ప్రకారం దాని సివిల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కూడా ఒక లిమిటేషన్తో ఉన్నది కాబట్టి ఎప్పుడైనా న్యాయం జరిగి తొందరగా పనిష్మెంట్ అయ్యి అవి జరిగితే కొంచెం డిటర్గా అయితే జనాల లోపల కొంచెమన్నా భయం ఏర్పడుతుందేమో అని. అవి అవుతాయా అని అంటే అది దానికి ఏం గ్యారంటీ లేదు. ఇవి మనిషిలో మొత్తం నశించినప్పుడు ఇలాంటివి జరుగుతాయి. వాడు రేపు చేయడమే అంత దారుణం చేసి, మనిషి కాదు క్రూర మృగం, మృగాలు కొన్ని ఉంటాయి ఇక అవి వీటిని తప్పించుకొని తిరగడం అది ఇక మన బ్యాడ్లక, ఇక దురదృష్టమా కర్మనా, ఇక అది ఏమనుకున్నా కానీ ఇలాంటివి ఎటువంటి న్యాయ వ్యవస్థ మాత్రము ఇంకా కొంచెం సీరియస్గా ఉంటూ తొందరగా జస్టిస్ అవ్వడానికి చేయడానికి ప్రయత్నం చేయాలని అంత కావాలని చెప్పేసి అసలు యాక్చువల్గా ఇటువంటి దుర్మార్గాలు జరగకూడదని కోరుకుంటూ తెలుసు. ఆయేషాకైనా ఇప్పటికైనా ఆ ఆయేషా విషయంలో మళ్ళీ తొందరగా తనకి న్యాయం జరగాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇలాంటి ఇన్ఫర్మేషన్ కొరకు, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.